కేరళలో కొత్తగా సుమారు పదకొండు వందల నలభై నాలుగు కోవిడ్ కేసులు నమోదయ్యాయి. దేశవ్యాప్తంగా డిసెంబర్ పదిహేను ఉదయం ఎనిమిది గంటల వరకు కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ అందించిన లెక్కల ప్రకారం కొత్తగా నమోదైన కోవిడ్ కేసుల సంఖ్య పన్నెండు వందల తొంభై ఆరు, అంటే సుమారు తొంభై శాతానికి పైగా కేసులు ఒక కేరళలోనే నమోదయ్యాయి. డిసెంబర్ పద్నాలుగుతో పోల్చితే డిసెంబర్ పదిహేను నాటికి కేరళలో మరో నూట ఐదు కేసులు పెరిగాయి. ఆ తర్వాత కర్ణాటకలో యాభై కేసులు, తమిళనాడులో ముప్పై ఆరు కేసులు నమోదయ్యాయి. దేశవ్యాప్తంగా ఒక్క రోజులోనే రెండు వందల కేసులు పెరిగాయి. ఇక ప్రపంచవ్యాప్తంగా చూస్తే సింగపూర్లో శరవేగంగా పెరుగుతున్నాయి కోవిడ్ కేసులు. ఆసుపత్రిలో చేరే వారి సంఖ్య కూడా రోజు రోజుకి పెరుగుతోంది. నిన్న మొన్నటి వరకు వందల్లో ఉన్న కేసులు ఇప్పుడు వేలకు చేరిపోతున్నాయి. సింగపూర్కు చెందిన the Straits times పత్రిక అందించిన వివరాల ప్రకారం డిసెంబర్ ఎనిమిది నాటికే ముప్పై రెండు వేలకు పైగా కోవిడ్ కేసులు ఆ దేశంలో నమోదయ్యాయి. బహుశా ఈ నాలుగైదు రోజుల్లో వాటి సంఖ్య నలభై వేలకు చేరిందన్న లెక్కలు కూడా చెబుతున్నారు. అటు మలేషియాలోనూ అదే పరిస్థితి. ఒక్క వారంలోని కేసుల సంఖ్య డబుల్ అయింది. గత వారం చివరిలో మూడు వేల ఆరు వందల ఇరవై ఆరు కేసులు నమోదు కాగా ఈ వారంలో వాటి సంఖ్య సుమారు ఏడు వేలకు చేరింది. ఇండోనేషియాలో కేసుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. సింగపూర్లో ఇప్పటికే మాస్క్ తప్పనిసరి చేసేశారు. అటు మలేషియాలోనూ అదే పరిస్థితి. కోవిడ్ ప్రభావం ఎక్కువగా ఉన్న ఈ మూడు నాలుగు ఆసియా దేశాల్లో అప్పుడే న్యూ ఇయర్ వేడుకలపై ఆంక్షలు మొదలైపోయాయి. ఇండోనేషియాలోని జకార్తా ఎయిర్పోర్ట్లో బాడీ స్కానర్ సిద్ధం చేస్తున్నారు. సీనియర్ సిటిజన్లకు మరో డోస్ వ్యాక్సిన్ ఇవ్వాలని ఆ దేశ ఆరోగ్య శాఖ నిర్ణయించింది. అటు అమెరికాలోనూ కొత్త వైరస్ విజృంభణ కొనసాగుతూనే ఉంది. కోవిడ్ కొత్త వేరియంట్ హెచ్వి వన్ అమెరికన్లను భయపెడుతోంది. నిన్న మొన్నటి వరకు చైనాలో చిన్నపిల్లలకు వచ్చిన న్యూమోనియా యావత్ ప్రపంచాన్ని వణికించింది. ఆ ప్రభావం భారత్లోనూ ఉండొచ్చన్న అనుమానాలు పెనుభూతాలుగా మారుతున్న సమయంలోనే మన ఎయిమ్స్ వైద్యులిచ్చిన భరోసా కాస్త ప్రశాంతంగా నిద్రపోయేలా చేసింది. కానీ అంతలోనే మళ్ళీ ఈ కోవిడ్ కేసులు మన దేశంతో పాటు మన చుట్టుపక్కల దేశాల్లో కూడా పెరుగుతూ ఉండటంతో ఒక్కసారిగా భయం మొదలవుతోంది. సరిగ్గా రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో ఇదే భయం యావత్ ప్రపంచంలో కూడా. చైనాలో మొదలైన ఆ మహమ్మారి ప్రపంచం మొత్తాన్ని సర్వనాశనం చేసేసింది. అయితే ఇప్పుడు కూడా ఆ పరిస్థితి ఉందా? ఇదే స్థాయిలో కేసులు పెరుగుతూ పోతే మళ్ళీ మునుపటి పరిస్థితి వస్తుందా? మళ్ళీ ఇప్పుడిప్పుడే ఈ ప్రశ్నలు జనాల్లో మొదలవుతున్నాయి. ఎస్, లక్షణాలు దాదాపు అవే. తీవ్రమైన జ్వరం, దగ్గు, ఛాతి పట్టేస్తున్నట్టు అనిపించడం, ఊపిరి పీల్చుకోవటంలో ఇబ్బందులు, ఇవే ఇప్పుడు కోవిడ్ లక్షణాలు. దాదాపు ఆసుపత్రికి వచ్చే ప్రతి కోవిడ్ పాజిటివ్ కేసులోనూ రోగిలో ఇవే లక్షణాలు కనిపిస్తున్నాయంటున్నారు కేరళ వైద్యులు. గతంలో ఇవే లక్షణాలతో వచ్చినప్పుడు సహజంగానే అటు రోగులు ఇటు వైద్యుల్లో కూడా ఓ పానిక్ సిచ్యువేషన్ కనిపించేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదన్నది వైద్యుల మాట. దాదాపు ఈ లక్షణాలతో వచ్చే ప్రతి ఒక్కరూ అవుట్ పేషెంట్లేనని, ప్రస్తుతం కోవిడ్ కారణంగా ఆసుపత్రిలో బెడ్స్ దొరకని పరిస్థితి కూడా దేశంలో ఎక్కడా లేదని డాక్టర్స్ చెబుతున్నారు. అదీగాక కేసులు పెరుగుతున్న మాట వాస్తవమే, కానీ ఇప్పటి వరకు దేశంలో కోవిడ్ మరణాలు నమోదు కాలేదు. ఇది ఓ రకంగా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇక అమెరికా విషయానికి వస్తే ఇప్పటి వరకు బయటపడ్డ కోవిడ్ కేసులో హెచ్వి వన్ వేరియంట్ సోకిన కేసుల సంఖ్య ముప్పై శాతం ఉంటుందని Centre for Disease Control and Prevention వెల్లడించింది.
ఆ తర్వాత బీఏ టూ పాయింట్ ఎయిట్ సిక్స్కి చెందిన సబ్ వేరియంట్ జేఎన్ వన్ సోకిన వారి సంఖ్య సుమారు ఇరవై ఒక్క శాతంగా ఉంది. హెచ్వి వన్ వేరియంట్ అంటే ఓ రకంగా ఒమిక్రాన్ వేరియంట్కి ఇది మనుమడు లేదా మనుమరాలని చెప్పొచ్చు. అటు సింగపూర్ విషయానికి వస్తే ఇక్కడ కూడా బీఏ టూ పాయింట్ ఎయిట్ సిక్స్కి చెందిన sub variant J N point one అని అంటున్నారు నిపుణులు. సహజంగా శీతాకాలంలో వైరస్లు విజృంభిస్తుంటాయి. కేరళలో కూడా నవంబర్ మూడో వారం నుంచే కేసుల సంఖ్య పెరగడం మొదలైంది. చాలామందిలో జ్వరం, దగ్గు, ఛాతి పట్టేయడం వంటి లక్షణాలు కనిపించినా ఊపిరి పీల్చుకోవడంలో ఇబ్బందులు ఎదుర్కొనే వారి సంఖ్య చాలా చాలా స్వల్పంగానే ఉందని కేరళకు చెందిన వైద్యులు చెబుతున్నారు. అంతేకాదు, కోవిడ్ ఇన్ఫెక్షన్ని పక్కన పెడితే శీతాకాలంలో సహజంగా వచ్చే adenovirus, respiratory syncytial virus, mycoplasma pneumonia virus లక్షణాలు కూడా సేమ్ టు సేమ్ కోవిడ్ లక్షణాలలాగే ఉంటాయని చెబుతున్నారు. ప్రస్తుతానికైతే కోవిడ్ గురించి మరీ అంత భయపడాల్సిన పని లేదన్నది వైద్యులు చెబుతున్న మాట. అయితే వృద్ధులు అలాగే శ్వాసకోశ ఇబ్బందులున్న వారు మాత్రం మాస్క్ ధరించడం, అలాగే వైరస్ ఇన్ఫెక్షన్లు సోకిన వారికి దూరంగా ఉండటం మంచిది. ప్రస్తుతానికి మన దేశంలో ఎలాంటి ఆంక్షలు లేవు. కేసుల సంఖ్య పెరగడంపై ఆరోగ్య శాఖ ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూనే ఉంది. అయితే ఆసుపత్రిలో చేరే వారి సంఖ్య తక్కువగా ఉండటంతో పెద్దగా భయపడటం లేదు. కానీ సింగపూర్, ఇండోనేషియా, మలేషియా దేశాల్లో పరిస్థితి మాత్రం కాస్త సీరియస్గానే కనిపిస్తోంది. ఇక సింగపూర్ విషయానికి వస్తే మరికొద్ది రోజుల్లో న్యూ ఇయర్ వేడుకలు ప్రారంభం కాబోతుండటం, పెద్ద ఎత్తున జనాలు ఒక్కచోట చేరడాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ దేశ ఆరోగ్య శాఖ కొన్ని సూచనలు జారీ చేసింది. గుంపులోకి వెళ్ళేటప్పుడు మాస్క్ తప్పనిసరి చేసింది. అలాగే కోవిడ్ వ్యాక్సిన్ కూడా తప్పనిసరి చేసింది సింగపూర్. గత వారాంతానికి సింగపూర్లో ముప్పై రెండు వేలకు పైగా కేసులు నమోదు కాగా అందులో సుమారు నాలుగు వందల అరవై మంది ఆసుపత్రుల్లో చేరారు. అందులో తొమ్మిది మందిని ఐసీయూలో చేర్చారు. దీంతో సింగపూర్ ప్రస్తుతం ఈ కేసుల విషయంలో చాలా సీరియస్గా ఉంది. ఇక ఇండోనేషియా, మలేషియాలో కూడా పరిస్థితి దాదాపు అలాగే ఉందని చెప్పొచ్చు. న్యూ ఇయర్ నేపథ్యంలో ఆంక్షలు మొదలయ్యాయి. సో మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా ఇది కోవిడ్ పరిస్థితి. దాదాపు రెండేళ్లు కోవిడ్ భయం వదిలేసి స్వేచ్ఛగా మాస్కులు లేకుండా తిరుగుతున్న జనానికి పెరుగుతున్న కేసులు ఓ హెచ్చరికే. అయితే ఇప్పటికే దేశవ్యాప్తంగా తొంభై శాతం ప్రజలు వ్యాక్సిన్ తీసుకోవటం కాస్త భరోసా ఇచ్చే అంశం. అయితే రెండు వేల ఇరవై జనవరితో పోల్చితే ఇప్పుడు యావత్ ప్రపంచానికి కోవిడ్ను ఎలా ఎదుర్కోవాలన్న విషయంలో దాదాపు పూర్తి అవగాహన వచ్చింది. వైద్య సౌకర్యాలు కూడా ఆ స్థాయిలో పెరిగాయి. కనుక కొత్త వేరియంట్లు ఎన్ని వచ్చినా గతంలో తలెత్తిన పరిస్థితులు భవిష్యత్తులో ఉండవనే ఆశిద్దాం.